అనేది ఒకటి ఉన్నది. దీని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో చాలా మంది కష్టపడి భారత రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించారు. మరి తెలంగాణలో కూడా ఈ భారత రాజ్యాంగం అమల్లో ఉందా, లేకపోతే మీ రాజ్యాంగం అమల్లో ఉందా అని విపక్షాలు ఆరోపణలు చేస్తున్న తీరుకు మీరేం సమాధానం చెప్తారు? ఈరోజు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని నేను అడుగుతున్న ముఖ్యమంత్రి, నిజంగా కూడా నువ్వు దీని మీద ప్రమాణం చేసి ప్రజలకు మంచి చేస్తానని వచ్చావా, లేకపోతే పేద బిడ్డలకు సంబంధించి పూర్తి స్థాయిలో చదువు చక్క చెప్పకుండా, లేకపోతే వాళ్ళకు మూడు పూటల సరిగ్గా బువ్వ పెట్టకుండా ఇంటికి పంపించమని విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నావా? విద్యా వ్యవస్థకు సంబంధించి నువ్వు ఫుల్ టైం మినిస్టర్ అని, పార్ట్ టైం మినిస్టర్ అని ఈ భారత రాజ్యాంగంలో ఎక్కడన్నా రాసి ఉంటే కాస్త నాకు చెప్పు. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగం నీకోసమే కొనుక్కొచ్చిన, నీకోసమే ఉండాలి కాబట్టి ఉన్నది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీకు చెప్పాలి. ఇక్కడ పిల్లల పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. కనీసం మూడు పూటల బువ్వ పెట్టకుండా సరిగ్గా చదువు చెప్పకపోయేసరికి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 365 రోజులలో దాదాపుగా 50 మంది విద్యార్థులు మరణ వార్త విన్న తర్వాత తెలంగాణ ప్రాంత తల్లిదండ్రులందరూ కూడా తమ బిడ్డలు బ్రతికుంటే చదువు, ఈ చదువు లేకున్నా పర్వాలేదనే పరిస్థితికి వచ్చింది. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే రోజు ఒక చోట ఏదో ఒక చోట ఫుడ్ పాయిజన్ అవుతూ పూర్తి స్థాయిలో విద్యార్థులు అస్వస్థకు గురవుతూ ఆసుపత్రి పాలకు వెళ్తున్నా కూడా కనీసం స్థానిక ఎమ్మెల్యేలు కానీ, అక్కడ ఎంపీలు కానీ, అక్కడ ఎమ్మెల్సీలు కానీ, లేకపోతే అక్కడ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ చలనం లేకుండా పోయింది అనేది వాస్తవం. సరే, వీళ్ళ విషయాన్ని పక్కన పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి, దాంతోపాటు రాష్ట్రానికి సంబంధించిన ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడైనా స్పందిస్తున్నారా అంటే అధికారులు కూడా స్పందించని పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ పరిస్థితి ఇట్లుంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విపక్షాలకు సంబంధించి ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్న తరుణం చూస్తారు. ఇగో అయ్యా, ఇక్కడ ఒకటి భారత రాజ్యాంగానికి సంబంధించి ఇగో ఒక్కసారి చూడాలి. పోలీసులు అరెస్టు చేస్తే ఎలా? మీకు ఈ విషయాన్ని నేను పూర్తి స్థాయిలో ఈ బుక్ తీసుకొచ్చిన, దీంతో పాటు ఇక్కడ భారత రాజ్యాంగాన్ని కూడా తీసుకొచ్చిన. మరి ఈ రెండింటిని తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో భారత రాజ్యాంగం అమల్లో ఉందా, దాంతోపాటు పోలీస్ శాఖకు సంబంధించి సొంత రాజ్యాంగం అమల్లో ఉందా, లేకపోతే ఇదే రాజ్యాంగం అమల్లో ఉందా అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియజేయాలి. అందుకోసమే ఈ పుస్తకాలు రెండింటిని కూడా నేను చూపెడుతున్నా చాలా క్లారిటీగా కూడా. ఇక ఇదెందుకు చూపెడుతున్నా అంటే మీ అందరికీ తెలుసు, పోలీసులు ఇష్టానుసారంగా కూడా అరెస్టు చేయడం, వ్యక్తిగత స్వేచ్ఛని ఏ విధంగా చేస్తున్నారు, అసలు పోలీసులు అరెస్టు చేస్తే ఏం చేయాలి, అసలు పోలీసులు ఎందుకు అరెస్టు చేస్తారు, అరెస్టు చేసిన వ్యక్తిని రోజుల తరబడి పోలీస్ స్టేషన్లో ఉంచవచ్చా, లాకపెట్టి కొట్టి చంపవచ్చా, అరెస్టు చేసిన వ్యక్తిని ఎప్పుడు కోర్టు మీద హాజరుపరచాలి, బెయిల్ ఎలా దొరుకుతుంది, అరెస్ట్ అయిన వ్యక్తిని పోలీసులు చిత్రహింసలు పాలు చేస్తే ఎవరు ఏమి చేయాలి, పోలీసులు తప్పుడు కేసులు ఎందుకు బనాయిస్తున్నారు, అధికారం లేకుండా అరెస్టు చేస్తే మీరు అడ్డగించవచ్చా, అరెస్ట్ అయిన వ్యక్తికి అన్నం ఎవరు పెడతారు, లాకప్లో ఎందరిని ఉంచాలి, ఇన్ని ప్రశ్నలకు ఎన్నో ప్రశ్నలకు సమాధానం తెలంగాణ ప్రాంత బిడ్డలను భయపెట్టే పుస్తకం కాబట్టి ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలని దీన్ని నేను తీసుకొచ్చిన. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చట్టం అమల్లో ఉంది, కానీ చట్టం పూర్తి స్థాయిలో కూడా కొందరికి మాత్రమే అమల్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇష్టానుసారంగా కూడా ఎవరినైనా పోలీసులకు సంబంధించి పూర్తి స్థాయిలో అరెస్టులు చేయడం వల్ల ఇష్టానుసారంగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే అరెస్టు ఉత్తర్వులను జరిపే అరెస్టు సమయం, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే నన్ను అక్రమంగా అరెస్టు చేశారు. ఆ రోజు కనీసం నాకు 41 CRP నోటీసులు ఇయ్యలే. ఎస్ఓటి పోలీసులు వాళ్ళు పోలీసులా, దొంగల, గూండాలా, ఉగ్రవాదులా, మరి ఎందుకు వచ్చారనేది నాకు కూడా అనుమానం రేకెత్తిన పరిస్థితి. దానికోసమే ఈ బుక్ కొనుక్కొచ్చిన. కాదు మేము పోలీసులమే, నిన్ను అరెస్టు చేయడానికే వచ్చిన రంజిత్ అంటే గనక 41 CRP notice ఇచ్చిన తర్వాతనే అరెస్టు చేయాలి. లేకపోతే ఇక జరిగే పరిణామాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర డీజీపీకి చెప్తున్నా, డైరెక్ట్గా చెప్తున్నా పోలీసు వ్యవస్థకు, ఇక్కడ నా దగ్గర భారత రాజ్యాంగం ఉంది, ఇక్కడ రాజ్యాంగానికి సంబంధించిన ఆర్టికల్స్ మొత్తం ఉన్నాయి. మీరు పిచ్చి పిచ్చి ఆలోచనలతో వస్తే నేను కూడా పిచ్చి పిచ్చిగా చేయాల్సి వస్తుంది. నాకు నేను పోలీసును ఐడి కార్డు చూపెట్టిన, నేను సంబంధించి ఎస్ఓటి పోలీసును లేకపోతే మస్తీ పోలీసును, ఆ పోలీసు ఈ పోలీసు అంటే కుదరదు బిడ్డ. నువ్వు ఖచ్చితంగా 41 CRP notice పట్టుకొని YRTV ఆఫీసులకు రా, లేదు అంటే సప్పుడేక గమ్మున నీ పని నువ్వు చేసుకో. కానీ నిన్ను అరెస్టు చేస్తాం, ఏదైనా చేస్తాం, గతంలో కేసులు కొత్త కేసులు అని ఇష్టానుసారంగా ఉంటే మాత్రం భారత రాజ్యాంగం ఇక్కడ కనబడుతున్నది, ఇట్లా తిప్పితే నా రాజ్యాంగం కనబడుతుంది, అంతే తేడా. ఇది తెలంగాణ రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగం, ఇది రంజిత్ రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. ఇక నా రాజ్యాంగం నేను, మీరు 41 CRP notice ఇవ్వకుండా నన్ను గనక ముట్టుకుంటే జరగబోయే దానికి మాత్రం నేనైతే బాధ్యుని కాదు. నేను పోలీస్ అని చెప్పినా, అది పోలీస్ వెహికల్ చెప్పినా, అది తగలబడినా, ఏం జరిగినా నాకు సంబంధం లేదు. నేను మంచిగా చెప్తున్నా, ఎందుకంటే నాకు ఇప్పుడు అనుమానాలు ఉత్పన్నమవుతున్నాయి. మరి రేపు పొద్దుగాల అరెస్టు చేసిన తర్వాత పోలీసుల రూపంలో అని అరెస్టు చేసిన తర్వాత నా ప్రాణాలకు హాని కలిగితే నేనైతే ఊరుకోను. అందుకే నేను చాలా జాగ్రత్తగా చెప్తున్నా, భారత రాజ్యాంగాన్ని మీకోసమే చదువుతున్న పోలీస్ వ్యవస్థ కోసం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కోసమే. దాంతో పాటుగా అరెస్టు చేస్తే ఏ సెక్షన్లు ఉంటాయి, ఏ సెక్షన్ల ప్రకారం ఎట్లుంచచ్చు, దాంతోపాటు అరెస్టు చేసిన తర్వాత ఏం చేయొచ్చు అని పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కటి కూడా తీసుకుని వచ్చిన. అందుకోసమే పూర్తిగా కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ అరెస్టుకు సంబంధించిన ఉత్తర్వులు అమలు జరిగితే అరెస్టు చేసిన వ్యక్తిని ప్రశ్నించే పోలీసు ఉద్యోగుల కంటికి స్పష్టంగా కనిపించేందుకు ఖచ్చితమైన గుర్తింపు కార్డును, పేరు, హోదా తెలిపే బ్యాడ్జీని కలిగి ఉండాలి. అరెస్ట్ అయిన వ్యక్తిని ప్రశ్నాపూర్వకంగా విచారణ జరిపే పోలీసు ఉద్యోగుల పేర్లు వగేరా వివరాలను కూడా రిజిస్టర్లో నమోదు చేయాలి. ఇక నుంచి నేను భారత రాజ్యాంగాన్ని దీని ఆధ్వర్యంలోనే పోతా, దీని ఆధ్వర్యంలోనే నడుస్తా. తేడా వస్తే నా రాజ్యాంగం ఉంటుంది. ముఖ్యమంత్రి, రాష్ట్ర డీజీపీకి రెండు పుస్తకాలను కానుకగా ఇవ్వబోతున్నా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందని విపక్ష పార్టీలైన బీఆర్ఎస్, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీని సంబంధించిన కొంతమంది అంటే ఇన్నర్ ఫీలింగ్, దాంతోపాటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి మా అభద్రతా భావంలో మేము కూడా ఉంటున్నాం. సో కాబట్టి ఖచ్చితంగా కూడా ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా మీరు పాటించాలి. పాటించి